హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను స్వీట్ షాప్ స్టైల్లో చేసే ఈ చెకోడీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే అయితే రెడీ చేసుకోవచ్చండి. చూసారా ఎంత గుల్లగా ఉన్నాయో? ఈ రెసిపీ కావాలంటే వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం నేను ముందుగా ఒక కడాయి అయితే స్టవ్ మీద పెట్టుకున్నానండి. చూసారు కదా, మనం కలపటానికి వీలుగా ఉండేలాగా ఒక పెద్ద కడాయిని పెట్టుకోవాలండి. ఇలా అనమాట. నేను ఒక రెండు కేజీల వరకు అయితే చేస్తున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఈ కడాయిలో ఒక లీటర్న్నర వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఒక లీటర్న్నర వరకు మంచినీళ్ళు అయితే పోసేసుకున్నాను. ఈ వాటర్ వేడయ్యే వరకు మనం వెయిట్ చేయాలండి. వాటర్ వేడైన తర్వాత మనం ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వామ్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వాము ప్లేస్లో మీరు కావాలనుకుంటే జీలకర్ర అయినా యాడ్ చేసుకోవచ్చండి. అయితే నేను వామ్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా అనమాట. ఒక రెండు టేబుల్ స్పూన్లు వామ్ వేసుకున్నాను. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా మీరు తీసుకున్న క్వాంటిటీ తగినట్లుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో food colour, yellow food colour అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఫుడ్ కలర్ అనేది మీకు ఇష్టాన్ని బట్టి మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఎల్లో కలర్ వేసుకుంటే ఏంటంటే అచ్చంగా మనం స్వీట్ షాప్ స్టైల్లో చకోడీలు చూడటానికి కూడా అలా ఉంటాయన్నమాట. లేదనుకోండి నార్మల్గా కొంచెం వైట్ వైట్గా ఉంటాయన్నమాట. అలా మీకు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. తర్వాత మనం వేసిన ఈ వాటర్ అంతా చక్కగా మరిగే వరకు ఉంచుకుని, వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో కేజీ డబ్బాతో ఒక డబ్బాడైతే మైదా పిండి వేసుకున్నానండి. మైదా యాడ్ చేసుకున్నాను చూసారు కదా. ఇంకొక అర డబ్బా వేసుకున్నాను. అంటే నేను మొత్తం ఒకటిన్నర డబ్బాలు అయితే మైదా యాడ్ చేసుకున్నాను. తర్వాత అర డబ్బా వరకు బియ్య పిండి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది పొడి బియ్య పిండేనండి. ఇలా అర డబ్బా వేసుకున్నాను చూసారు కదా. అంటే ఒక గ్లాసు బియ్య పిండి అయితే మూడు గ్లాసులు మైదా పిండి, ఈ లెక్క చొప్పున అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా పిండి యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మనం ఈ వాటర్లో అంతా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. వాటర్ అంతా ఈ పిండికి సరిపోయేలాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఎక్కడ గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మొత్తం మిక్స్ చేసుకుని అయితే మీకు చూపిస్తాను. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి పిండి కలపటం కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కొంచెం నిదానంగా కలుపుకోవాలి. చూసారు కదా, తక్కువ క్వాంటిటీ అయితే ఈజీగానే చేసుకోగలుగుతారు. నేను తీసుకున్న పిండి కొద్దిగా ఎక్కువ కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటున్నాను. ఇలా నిదానంగా మొత్తంగా మిక్స్ చేసి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా వాటర్లో మొత్తం పిండి కలిసిపోయి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని వేరొక పెద్ద గిన్నెలోకి తీసుకుందామండి, కొద్దిగా చల్లారబెట్టడం కోసం. అయితే ఎక్కువగా చల్లారనివ్వకూడదండి, ఇది వేడి మీదే మనం బాగా కలుపుకోవాలి పిండిని అయితే. కొంచెం ఇలా కొద్దిగా గాలారటం కోసం నేను వేరొక బేషన్లోకి అయితే ఈ పిండిని అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా మనం పక్కకు తీసిన పిండి ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకుని వేడి మీదే ఈ పిండిని అయితే స్మూత్గా అయ్యే వరకు బాగా మిక్స్ చేయాలండి. ఎంత బాగా మిక్స్ చేయాలంటే పిండి చాలా స్మూత్ అయిపోతుంది. దగ్గర దగ్గర ఒక పావు గంట సేపు అయినా సరే దీన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి మనం. చాలా స్మూత్గా అవుతుందన్నమాట పిండి. ఈ పిండి అంతా కలపటానికి కొంచెం ఎక్కువగా ఉంది కదా ఫ్రెండ్స్, నేను దీన్ని రెండు సగాలుగా చేసుకుని ఒక సగం ఫస్ట్ కలుపుకుని తర్వాత రెండో సగం కలుపుకుని మళ్ళీ రెండు కలిపి యాడ్ చేసి మిక్స్ చేసుకుంటున్నానండి. మీకు చూపిస్తాను. మీ దగ్గర మీరు కొంచెం పిండే తీసుకున్నట్లయితే మీరు ఒకేసారి కలుపుకోవచ్చు, లేదంటే ఇలా రెండు సగాలుగా కలుపుకుని మళ్ళీ మొత్తం కలిపి ఒకసారి కలుపుకోవచ్చండి. ఇలా అనమాట. నేను ఇలా ఒక పావు గంట సేపు అయితే మిక్స్ చేస్తూనే ఉన్నానండి. చాలా స్మూత్గా అయిపోయింది పిండి అయితే. ఇలా స్మూత్గా అయిపోయిన పిండిని ఇప్పుడు మనం చెకోడీలాగా అయితే చుట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత వేడిగా ఉందో పిండి, నా చేయి కూడా ఎలా రెడ్గా అయిపోతుందో. ఇలా అనమాట. వేడి మనం కొంచెం చేయి పెట్టగలిగే వేడి ఉన్నప్పుడే వెంటనే కలుపుకోవటం అయితే మొదలు పెట్టాలన్నమాట. అప్పుడే పిండి బాగా మిక్స్ అవుతుంది. ఇలా అనమాట. ఇలా బాగా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసిన పిండికి కలపని పిండికి మీకు తేడా అయితే చూపిస్తాను చూడండి. ఇది నేను ఒక పావు గంట సేపు కలిపిన పిండి. అలాగే ఒక సగం అయితే తీసి పక్కన పెట్టాను కదా, ఆ సగం ఎలా ఉందో చూపిస్తాను చూడండి. తేడా తెలుస్తుందా మీకు? ఇలా అనమాట. ఇలా మనం కలుపుకోవటం వల్ల అలా స్మూత్ అవుతుంది పిండి. అలాగే రెండో సగాన్ని కూడా కలిపి మళ్ళీ మొత్తం కలిపి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చిన్న చిన్న ముద్దలు తీసుకుని ఇలా చేత్తో ఇలా రోల్స్ లాగా చేసుకుని సన్నటి తీగల్లాగా చేసుకుని చకోడీ అయితే చుట్టేసుకోవటమేనండి. మనం పిండి ఎక్కువసేపు కలుపుకోవటం వల్ల ఇలా చకోడీ చాలా చక్కగా నీట్గా వస్తుంది. చూసారు కదా, మీ దగ్గర కానీ చక్రాల గిద్దలు లాంటివి ఏమన్నా ఉంటే ఈ చకోడీ గిద్దలు ఉంటే దాంతో చేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర లేవండి, అందుకే నేను ఎప్పుడు చేసినా ఇలా చేత్తోనే చేసుకుంటాను. అయితే ప్రతిసారి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈసారి చలికాలం కదండి, కంపల్సరీ డైలీ ఏమైనా snacks అడుగుతూనే ఉంటారు. ఒక్కోసారి snacks చేయగలిగి ఉంటాం, ఒక్కోసారి చేయలేకుండా ఉంటాం కదా. అందుకే ఇలా కొంచెం ఎక్కువ మొత్తంలో చకోడీలు చేసి పెడితే వాళ్ళే రోజు విసిగించకుండా ఉంటారులే అనేసి నేను ఈసారి కొంచెం ఎక్కువ మొత్తంలోనే చేసుకుంటున్నానండి. ఇలా ఈ చకోడీలు చేయటం, చిన్న చిన్న బాల్స్ చేయటం ఇలాంటి విషయాల్లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి ఫ్రెండ్స్. అలా పిల్లలు సరదాగా చేసేస్తారు కదా. నేను ఇవి చేసే టయానికి పిల్లలు స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చారండి. నేను వాళ్ళతో చిన్న చిన్న బాల్స్ చేపించుకుంటూ ఈ చకోడీలు చుట్టేస్తూ ఇలా అయితే పూర్తి చేసేసాం ఫ్రెండ్స్. మొత్తం పూర్తయిన తర్వాత మీకైతే చూపిస్తాను.
ఇలా అనమాట. మొత్తం పూర్తి అయిపోయాయి నాయి చెకోడీలు చుట్టడం అయితే. ఇప్పుడు మనం ఇక వీటిని వేయించుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించి వేరొక కడాయి అయితే పెట్టుకుందాం. మీ దగ్గర పెద్ద కడాయి ఉంటే పెద్ద కడాయి పెట్టుకోండి, లేదంటే చిన్నదైనా పర్వాలేదు. చిన్నదైతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, అంతే తేడా. ఇలా అనమాట. కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఈ చేసిన చెకోడీల్ని మనం పెట్టుకున్న కడాయికి సరిపడినట్లు, అంటే ఒక వాయికి ఎన్ని పడతాయో దాన్ని బట్టి చెకోడీలు అయితే యాడ్ చేసుకుని ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే మనం చకోడీలు వేసిన వెంటనే కలిపేయకూడదండి, ఒక ఐదు నిమిషాలు అయితే వెయిట్ చేయాలి. ఐదు నిమిషాల తర్వాత గరిటతో నిదానంగా కలుపుకుంటూ రెండు వైపులా వేగేలాగా చక్కగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా అనమాట. ఇలా నిదానంగా కలుపుకుంటూ చక్కగా రంగు మారే వరకు వేయించుకోవటమేనండి. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్ అయితే. ఈ చెకోడీలు చుట్టటమే కొంచెం పనండి. అదైతే చేసుకున్నాం అనుకోండి, ఒక వారం రోజుల వరకు మనల్ని ఇబ్బంది పెట్టరు కదా పిల్లలైతే. వారం కాదు, ఇవైతే ఒక నెల రెండు నెలల వరకు ఉంటాయి. మీరు గాలి దూరం డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నారంటే అంతే క్రిస్పీగా అంతే ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా అనమాట. నేను ఫ్రై చేసి మొత్తం పక్కన అయితే పెట్టేసుకున్నానండి. గాలి దూరం డబ్బాలు అయితే పెట్టేసుకున్నాను. చాలా టేస్టీగా అనిపించినాయండి అసలు. ఎలా అనిపించిందండి మన వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా, నాకేమన్నా సలహా ఇవ్వాలనుకున్నా కామెంట్ చేయటం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల, మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకురావాలన్న ఉత్సాహం నాలో కూడా వస్తుంది కదా ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి, మనం ఇంకా కలిసి ముందుకెళ్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తూనే ఉంటాను. ఇంకా మన చెకోడీల దగ్గరికి వచ్చేద్దాం. పూర్తి అయిపోయాయి కదా, నేనైతే టేస్ట్ చూసేసాను చిన్నప్పట్లాగా ఏళ్ళకు పెట్టుకుని. మీరు కూడా చిన్నప్పుడు చెకోడీలు కానీ గొట్టాలు కానీ ఇలాగే ఏళ్ళకు పెట్టుకుని తినేవాళ్ళ ఫ్రెండ్స్? నాకు కామెంట్ చేసి చెప్పండి. మన చెకోడీలు అయితే మాత్రం చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి.